నమః శ్రీ గురుభ్యో నమ నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ వెల్కమ్ టు ఎంకేటీవీ తదుపరి మిథున రాశి మిథున రాశి వారికి సంబంధించి ఈ యొక్క ఆగస్ట్ నెలలో ఎలా ఉండబోతుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం మిథున రాశి వారికి ఈ యొక్క ఆగస్ట్ నెలలో లగ్నాత్ గురు శుక్రుల యొక్క కలయిక వాస్తవంగా ఈ గురుశుకుల కలయిక చాలా బాగుంటుందండి కాకపోతే వీరిద్దరు కూడా వక్రగతిలో ఉండడం వల్ల ఉద్యోగం చేసే వాళ్ళకి స్వీయ ఆరోగ్యానికి మీ ట్రాన్స్పరెన్సీకి అంటే ట్రాన్స్పరెన్సీ దేనికంటే నిజాయితీత్వానికి మీరు నిజాయితీగా ఉన్న వాళ్ళని మిమ్మల్ని అనుమానించే అవకాశం ఉంటుంది భర్త భార్యని భార్య భర్తని కూడా అనుమానించే అవకాశం ఉంటుంది ఇవన్నీ కూడా ఎందుకు అంటే ఈ గురువు మరియు శుక్రుడు వక్రంలో ఉన్న కారణం వలన అలాగే ద్వితీయంలో సూర్యుడు మరియు గ్రహ సంచారం ఉంది ఇది బుధాదిత్య యోగం అయినప్పటికీ ఆస్తుల పరంగా అంతస్తుల పరంగా సంపద పరంగా అంతా బాగున్నా గవర్నమెంట్ రిలేటెడ్ ఏవైనా సరే ప్రాపర్టీస్ మీరు కొనడం దాని వల్ల ధన నష్టపోవడం జరుగుతుంది లేదా గవర్నమెంట్ మీకు ఇచ్చినటువంటి స్థలాలు గతంలో ఎప్పుడో ఇచ్చారని దాని గురించి డబ్బు ఖర్చు పెట్టి మళ్ళీ మీరు పరమ చేయించుకోవడము ఇబ్బంది ఎల్ఆర్ఎస్ లాంటివి కట్టొచ్చు ఇంటి పన్ను లాంటివి మీరు కడుతూ ఉన్నా సరే ఏదో మిస్కమ్యూనికేషన్ ఇబ్బంది జరిగిందని మీరు ఆ ఇంటి పన్నుకు సంబంధించిన వ్యవహారాల్లో కూడా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది అలాగే మిథున రాశికి సంబంధించిన విషయానికి వస్తే తృతీయంలో కేతువు ప్రాపర్ కమ్యూనికేషన్ తో మీ అన్నదమ్ములతో అక్క చెల్లెలతో అందరితో కూడా చాలా ఆనందంగా ఉంటారు నాలుగవ స్థానము ఫ్యామిలీ అలాగే మీ మదర్ కి సంబంధించి తల్లికి సంబంధించి ఆరోగ్య విషయం మిమ్మల్ని ఆందోళనకరం చేస్తుంది కాస్త తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క తల్లిదండ్రులని చాలా జాగ్రత్తగా ఆరోగ్యపరంగా చూసుకోండి జాతకం గురించి గోచారం గురించి చెప్పేదే జాగ్రత్త ఉన్నామని ఇలా భయపడతారు ఏంటి అని ఫోన్లు చేయకండి దయచేసి అలాగే ఈ యొక్క మిథున రాశి వారికి సంబంధించి దశమంలో శని నవమంలో రాహుగ్ర సంచారం ఉంది దశమంలో శని ఉంటే ఏమవుతుందంటే లాభస్థానంలో శని ఉంటే ఒకవేళ శని గనక వక్రగతిలో ఉంటే విపరీతమైన ఇబ్బందులు ఆరోగ్యం బాలేకపోవడం ఇలాంటివి జరుగుతాయి కానీ శని వక్రగతిలో లేడు శని మంచి ఉచ్చస్థితిలో ఉన్నాడు దాని వలన ఏమవుతుంది అంటే ప్రాపర్టీస్ ఏమైనా ఉంటే ఇబ్బందులు లేకుండా ఉంటారు సంపాదించిన సంపాదన నిలబడుతుంది ఏవైనా సరే మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి కానీ కాస్త భుజ భుజాలు కానీ మోకాలు కానీ అంటే భుజ బలం తగ్గిపోయేటువంటి స్థితిలో ఉంటారు నవమ స్థానము మీ యొక్క దూర ప్రాంతాలకు ప్రయాణం చేసేదానికి గాను అలాగే ఈ యొక్క హయ్యర్ ఎడ్యుకేషన్ కి సంబంధించిన విషయం అయితే తొమ్మిదవ స్థానంలో ఎప్పుడైతే రాహుగ్రహ సంచారం ఉందో రాహు మత్తుకు కారకుడు అలాగే కాస్త డ్రౌజీనెస్ కి కారకుడు బద్ధకానికి కారకుడు కాబట్టి ఈ రాహు దశ ఈ రాహుగ్రహ సంచారం వలన మీరు చదువు మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయలేకపోవడం కాస్త ఇబ్బందిగా ఉండడం అయినా సరే మీకు సంబంధించి ఎవరన్నోకరు బాగా ఎంకరేజ్ చేయడం లాంటివి జరుగుతాయి ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలి అని అంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సప్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే మీ జాతకం పూర్తిగా డెబ్బై పేజీలో దాకా అందించడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కి ఈ నెలలో ఈ కరుంగా మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది డబ్బులు చెల్లించిన వారికి జాతకంతో పాటు ఇది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఇక అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం విద్యార్థులకి గృహిణులకి సినీ రాజకీయ రంగాల వారికి ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి చేతి వృత్తులు కుల వృత్తులు చేసేటువంటి వారికి అలాగే ఎవరైతే రైతులు భూమిని నమ్ముకుని చేసేటువంటి రైతులకి అలాగే వృద్ధాప్యంలో ఉన్నవారికి అలాగే ఎవరైతే ఈ యొక్క కోర్టు వ్యవహారాలు చిక్కుకొని డైవర్స్ గురించి కానీ ఇంకే రకమైనటువంటి కోర్టు వ్యవహారాలు చిక్కుకున్న వారికి కానీ ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ ఫారిన్లో హెచ్న్ బి వీసాస్ లాంటివి ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ అందరికీ కూడా సంబంధించి ఈ యొక్క ఆగస్ట్ నెల శ్రావణ మాసంలో చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ గురించి ఇప్పుడు చూద్దాం ఇప్పుడు అగస్ట్ నెలలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఏమిటంటే బుధాదిత్య యోగం అనేటువంటిది ఉందండి ఈ బుధాదిత్య యోగం ఖచ్చితంగా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉంది అలాగే మిథునంలోకి బృహస్పతి భార్గవ కలయిక అనేటువంటిది ఉంది బృహస్పతి అంటే గురుడు భార్గవుడు అంటే శుక్రుడు అలాగే ఈ యొక్క రాహువు కేతువు ఇద్దరు కూడా ఉచ్చస్థితిలో ఉన్నారు కుజుడు గతిలో ఉన్నాడు అయితే దీని ప్రకారంగా చూసుకుంటే మనకి ఈ పన్నెండు రాసుల్లో ఉన్నటువంటి అందరూ కూడా పాటించవలసినటువంటి నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం ఉన్నటువంటి కాలం ఏంటంటే కాల మిళితమైన కాలం రాహుకేతులకు మధ్యలో మ్యాక్సిమం ఉన్న ఏడు గ్రహం మిగిలిన ఏడు గ్రహాల్లో ఆరు గ్రహాలు కూడా అపసవ్య దిశలో ఉన్నాయి అంటే అపసవ్య కాల సర్పదోషం ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని ఇబ్బందులు కలిగేటువంటి కాలం కాబట్టి జంట నాగులకి క్షీరముతో అభిషేకం చేయడము తర్వాతకి నీళ్లతో శుభ్రం చేసి కాస్త చందనము పసుపు కలిపి లేపనం చేయడము ఇరవై ఒక్క బొట్లు పెట్టడము మీ శక్తి కొలది మీ ఇంట్లో ఉన్న పూలు కానీ మార్కెట్లో నుంచి తీసుకెళ్లే పూలు కానీ నేను అన్ని స్థాయిల వాళ్ళు కూడా చేసుకోదగింది కాబట్టి ఇలా చెబుతున్నాను పూజకు తీసుకెళ్ళిన ఏ పదార్థం కూడా పసుపు కుంకుమ గంధము పాలు ఎటువంటివి కూడా మళ్ళీ తెచ్చుకోకూడదు ప్రసాదం కూడా అక్కడే తినేసి రండి అయితే స్వామివారికి ఇలా చేసిన తర్వాతకి పది రూపాయల పూలైనా సరిపోతాయి ఒక రెండు అగరబత్తులు వెలిగించండి రెండు కొత్త మట్టి ప్రమదలు దాంట్లో పది రూపాయలు నెయ్యి వేసి ఒత్తులు వేసి దీపం వెలిగించండి అలాగే అదే దీపంతో హారతి ఇవ్వండి ఎర్రటి జాకెట్ ముక్క ఉంటే స్వామివారికి కప్పండి మీరే చలి కొరుకుతారా విగ్రహ రూపంలో ఉన్నదాన్ని ప్రాణప్రతిష్ఠ చేశాం ప్రాణప్రతిష్ట చేసినటువంటి ఆ సర్పములు కూడా వెచ్చగా ఉండుటకు మనం ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పడము మీకు మంచి సౌఖ్యాన్ని ఇస్తుంది అలాగే ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి ఇలా ఐదు వారాల పాటు చేయండి ఈ ఇందులో ఉన్నటువంటి మంగళవారాలు ఐదు మంగళవారాలు చేయండి విశేష సత్ఫలితాలు పొందవచ్చు సర్పదోషాలు ఏమన్నా పోతాయి ఈ కాల సర్ప కాలంలో కాల సర్ప దోషమున్న కాలంలో ఉన్నటువంటి ఈ యొక్క దోషములు కూడా పోతాయి వీటితో పాటుగా నవగ్రహాల్లో కూడా మ్యాక్సిమం ఉన్న గ్రహాలు శుక్రుడు గాని గురువు గాని బుధుడు గాని కుజుడు గాని అంటే తొమ్మిది గ్రహాల్లో రాహుకేతులు ఎలాగో వక్రంలో ఉన్నట్టుగానే మనం భావిస్తే ఉన్నటువంటి ఆరు గ్రహాలు కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నందు కారణం వలన వీలైనంత వరకు కూడా ఈ యొక్క అందరూ కూడా నవగ్రహాలకి కూడా ఆరాధన చేయాలి ఎలా ఆరాధన చేయాలి అనంటే మొదటి అంటే ఈ యొక్క ఆగస్టు నెలలో వచ్చేటువంటి మొదటి తారీఖు నుంచే ప్రారంభించి అంటే ఆదివారం నుంచి చూసుకుంటే మీకు ఒక్కొక్క వారం ఏమేం చేయాలి అని చెప్తాను ముప్పై రోజులు కూడా ఇలా చేయండి మీరు నవగ్రహాలకి కూడా పెద్ద హోమం చేసిన దాంతో సమానం ఇంతకీ ఏం చేయాలి అనంటే పిరికెడు గోధుమలు ఆకుడొప్పలో వేసుకోండి పిరికెడ్ గోధుమలు లేదా గోధుమ పిండి మట్టి ప్రమిదలు మనకు చిన్నవి దొరుకుతాయండి దీపం పెట్టేటట్టుగా ఈ రెండు రూపాయలు మూడు రూపాయలు ఉంటాయి ఆ గోధుమల్లో పెట్టండి ఒత్తి వేయండి చిన్న జెండు బం సీసాలో అయినా సరే నూనె తీసుకొని వెళ్ళొచ్చు లేదా నెయ్యి తీసుకొని వెళ్ళొచ్చు మూడు ఒత్తులు వేసినటువంటి ఒత్తిని ఒక ఒత్తిగా చేసి వేసి ఆ నెయ్యి వేసి దీపం వెలిగించాలి ఇది ఆదివారం నాడు చేయాలి దీపం ఎప్పుడు కూడా తూర్పు భాగం వైపే చూడాలి ఇలా చేసి నేను చెప్పిన మంత్రాన్ని చెప్పండి సూర్య సుసంప్రాప్తే సూర్య పూజాంతకార ఏ సూర్య ధ్యానం ప్రవక్షామి ఆత్మపీడోపశాంతే అన్న మంత్రం చెప్పాలి ఇలా చెప్పి ప్రదక్షిణ చేయడం ప్రారంభించండి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఆరు ప్రదక్షిణాలు క్లాక్ వైజ్ డైరెక్షన్లో అంటే అపసవ్య దిశలో ప్రదక్షిణలు చేయాలి ఇలా చేయడం వలన ఆదివారం నాడు చేస్తే సూర్యగ్రహానికి సంబంధించిన దోషములు పోతాయి ఆదివారం నాడు సూర్యుడితో పాటు రాహువుకు కానీ కేతువుకు కానీ వీలైతే కేతువుకు చేయండి చాలా మంచిది ఆ కేతుది ఎలా చేయాలి ఏంటిదనేది వరుసగా సూర్యుడు చంద్రుడు అలా చెప్తూ ఉంటా అలా మరుసటి అంటే సోమవారం నాడు పిరికెడు బియ్యం తీసుకొని లేదా ఒడ్లు తీసుకొని ఆకుడొప్పలో వేసి సేమ్ దీపం అలాగే పొదటల్లా చెప్పిన దీపం వెలిగించి నేను చెప్పిన మంత్రం చెప్పండి చంద్ర సుసంప్రాప్తే చంద్ర పూజాంచకారయే చంద్ర ధ్యానం ప్రవక్షామి మన పీడోపశాంతయే అన్న మంత్రం చెప్పి ఓం నమో సోమాయ నమహా ప్రదక్షిణలు చేయండి ఆదివారం నాడు ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి ఇంత రిబ్బెన్ లా ఉన్న క్లాత్ లాగైనా ముక్క కట్ చేసుకొని వెళ్ళండి సూర్యుడి మెడలో వేయండి సోమవారం నాడు తెలుపు వర్ణంలో ఉన్నటువంటి క్లాత్ని రిబ్బెన్లా కట్ చేసుకొని స్తోమతో ఉంటే జాకెట్ ముక్క లేదు ఒకటే జాకెట్ ముక్క తెచ్చుకొని నెల రోజులు కూడా వాడుకోవచ్చు చంద్రుడి మెడలో వేయండి అలా మంగళవారం నాడు పిరికెడు కందులు తీసుకొని ఆకుడొప్పలో వేసి సేమ్ దీపం అలాగే వెలిగించి నేను చెప్పిన మంత్రం చెప్పండి కుజ కుజా కుజ పూజా కుజధ్యానం రోగపీడోపశాంతయే అన్న మంత్రం చెప్పి స్వామివారిలో ఎరుపు రంగు వర్ణంలో ఉన్నటువంటి ఒక వస్త్రాన్ని కప్పండి మరుసటి రోజు బుధవారం పిరికెడు పెసలు తీసుకొని ఆగుడప్పులో వేసి దీపం అలాగే వెలిగించి బుధ సుసంప్రాప్తే బుధ పూజాంచకారయేత్ బుధ ధ్యానం ప్రదక్షామి బుద్ధి పీడోపశాంతయే అన్న మంత్రాన్ని చెప్పండి అలాగే ఆకుపచ్చ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పండి ప్రదక్షిణాలు కామన్ ప్రతిరోజు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు క్లాక్ వైజ్ ఆరు ప్రదక్షిణాలు యాంటీక్లాక్ వైజ్ చేయాలి ఎందుకు అంటే మనకున్న తొమ్మిది గ్రహాలు తొమ్మిది ఇంటూ మూడు మూడు ప్రదక్షిణాలు చేయాలి అంటే ఇరవై ఏడు దాంట్లో అన్ని గ్రహాలు క్లాక్ వైజ్ డైరెక్షన్ లోనే ప్రదక్షిణ చేయాలి ఒక్క రాహుకేతువులకు యాంటీక్లాక్ వైజ్ లో చేస్తేనే అందుతుంది ఇక తర్వాతకి గురువారం నాడు పిరికెడ్ శనగలు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం ఎలా చెప్పాను ఫస్ట్ ఎలా చెప్పాను అలాగే వెలిగించేసి గోల్డ్ కలర్ క్లాత్ ఒకటి స్వామివారికి కప్పి గురు మంత్రం ఎలా చెప్పాలంటే ఓం గురు అరిష్ట సంప్రాప్తే గురు పూజాంతకారయే గురు ధ్యానం ప్రవక్షామేం పుత్ర పీడోపశాంతే అన్న మంత్రం చెప్పి విశేషమైన సత్ఫలితాలు పొందుతారు శుక్రవారం నాడు పిరికెడు బొబ్బెర్లు తీసుకొని ఆకుడొప్పులో వేసి దీపం వెలిగించి తెల్లటి వర్ణంలో ఉన్న వస్త్రం కప్పి లేదా కాస్త క్రీమ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పి దీపం వెలిగించి ఈ మంత్రం చెప్పాలి ప్రదక్షిణలు చేయాలి మంత్రం ఏమిటంటే ఓం శుక్ర అరిష్ సంప్రాప్తే శుక్ర పూజాంచకారయే శుక్ర ధ్యానం ప్రవక్షామీం కలత్ర పీడోపశాంతయే అన్న మంత్రాన్ని చదవాలి శనివారం నాటి విషయానికి వస్తే పిరికెడు నువ్వులు తీసుకొని ఆకుడపలో వేసి ఒక బెల్లం కూడా పెట్టాలి విశేషంగా దీపం కూడా నువ్వుల నూనెతోనే వెలిగించాలి ఆవు నెయ్యి కంటే కూడా ఆ మిగిలిన కొంచెం నూనెని స్వామివారి పైన వేయండి ఇంకొన్ని నువ్వులు స్వామివారి పైన వేయండి మళ్ళీ ఇంకొంచెం నూనె వేయండి మొదలు నూనె తర్వాతకి నువ్వులు తర్వాతకి మళ్ళీ మిగిలిన నూనె పోయండి దీపం కూడా వెలిగించండి ప్రదక్షిణ చేయడం ప్రారంభించండి ప్రదక్షిణ చేసే ముందు చెప్పాల్సిన రెండు మంత్రాలు చెప్పాలి ఒక మంత్రం వచ్చేసి శని అరిష్ట సంప్రాప్తే శని పూజాంచ శని ధ్యానం ప్రవక్షామి రోగ ప్రాణ పీడోపశాంతయే ప్రాణ పీడోపశాంతయ్యే అని చెప్పాలి మళ్ళీ చెప్తున్న మంత్రం శని సంప్రాప్తే శని ఏ శని ధ్యానం ప్రవక్షామి ప్రాణ పీడోపశాంతయ్యే అన్న మంత్రం చెప్పాలి అలాగే నీలిరంగు వస్త్రంలో ఉన్నటువంటి నీలిరంగు లేదా బ్లూ కలర్ ఆర్ బ్లాక్ థిక్ బ్లాక్ కలర్ వస్త్రం కప్పాలి అది మీ శక్తి మీద కప్పొచ్చు అలాగే మంగళవారం లేదా మళ్ళీ ఆదివారం నాడు ఏం చేయాలి అనంటే మంగళవారం నాడైతే రాహుగ్రహానికి కుజుడితో పాటుగా పిరికెడు మినువులు తీసుకొని ఆకుడొప్పలో వేసి రాహు అరిష్ట సంప్రాప్తే రాహు పూజాంచకారయే రాహుధ్యానం ప్రవక్షామీం రాహుధ్యానం ప్రవక్షామీ చక్షు పీడోపశాంతయే కంటికున్నటువంటి దోషములు పోవాలని చెప్పి రాహుగ్రహానికి ధూమ్ర వర్ణం అంటే పెన్సిల్ గీస్తే మనకి ఏ కలర్ లో ఉంటుందో ఆ కలర్ లో ఉండేటువంటి వస్త్రం తీసుకొని రాహుగ్రహానికి కప్పండి ఇక కేతు గ్రహానికి కాను మంగళవారం నాడు లేదా ఆదివారం నాడు ఈ మంత్రం చెప్పాలి ఆయనకి పిరికెడు ఉలవలు ఆకుడప్పులో వేసి దీపం వెలిగించాలి చిత్ర వర్ణం మల్టీ కలర్ క్లాత్ ఏదన్నా తీసుకొని దాన్ని గనక మీరు మెడలో వేస్తే చాలా విశేషత్వాలు తలుస్తాయి ముఖ్యంగా చార్టెడ్ అకౌంటెన్సీ ఈ యొక్క ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో పనిచేసే వాళ్లకు బ్యాంకర్స్ కి బాగా ఉపయోగపడుతుంది మంత్రం ఏమిటంటే కేతు అరిష్టేతు సుసంప్రాప్తే కేతు పూజాంచ చ కేతు కేతుద్యానం ప్రవక్షామి జ్ఞానపీడోపశాంతే ఇలా చెప్పి ప్రదక్షిణ చేసేటప్పుడు ఇరవై ఒక్కసార్లు క్లాక్ వైజ్ ఆరు సార్లు యాంటీక్లాక్ వైజ్ చేయాలి ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు వేకేతవే నిభ్య అని ప్రదక్షిణ చేసేటప్పుడు చెప్పాలి ఇవన్నీ కూడా పూర్తిగా గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు ఈ రెమెడీస్ అందరికీ అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది మేము హోమాలు చేయలేము పూజలు చేయలేము మా జాతకం తెలియదు కానీ ఏదో ఒక నక్షత్రంలో పుట్టుంటారు కాబట్టి అందరికీ కూడా ఇవి ఉపయోగపడతాయి కాబట్టి ఎవరికైతే జాతకం కావాలనుకుంటున్నారో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి జాతకం చెప్పించుకుంటే వారికి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము కంపల్సరీ ఉండాలి అలా జాతకం చెప్పించుకున్న వాళ్ళకి అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీ దాకా అందిస్తాం ఈ నెలలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి అంటే మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే